మాజీ ఎంపీ, ప్రస్తుతం టీడీపీ ఎమ్మెల్యే గణబాబు తండ్రి స్వర్గీయ అప్పలనరసయ్య గారి జయంతి సందర్భంగా blood donation camp Visakha TDP MP అభ్యర్థి భరత్ ప్రారంభించారు. అప్పలనరసయ్య గారు ఎంతో పేరు ప్రతిష్టలు ఉన్న నాయకుడని, తన తాతగారి సహచర్యుడని, టీడీపీకి వారు చేసిన సేవలు వెలకట్టలేనివని భరత్ కొనియాడారు. ఎంతో మంది ప్రాణాలను కాపాడే కార్యక్రమంలో వందలాది మంది యువకులు రక్తదానం చేశారు. జై గణన్న, రక్తదానం చేయండి, మరో ప్రాణాన్ని కాపాడండి, రక్తదానం చేసి మానవత్వాన్ని కాపాడుకోండి అంటూ నినదించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గణబాబు ముఖ్య అనుచరులు రామ్మోహన్ నాయుడుతో పాటు అనేక మంది టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇవాళ అప్పల నరసింహ గారి 88వ జయంతి సందర్భంగా గణబాబు గారు ఎప్పటి నుంచో చేస్తున్నారు రక్తదాన శిబిరం. నేను ఇవాళ కొత్తగా స్టాచ్యూ ఆవిష్కరణ కూడా చేయడం జరిగింది. మూర్తి గారు కూడా 5 ఏళ్ల క్రితం చనిపోయారు. మేము కూడా ప్రతి సంవత్సరం ఆయన జయంతికి వర్ధంతికి గుర్తు చేసుకోవడానికి అన్నదానము, ఏదో ఒక సేవా కార్యక్రమం ఆయన తరపు నుంచి చేస్తే మాకు తృప్తి. అండ్ ఎవరికైతే హెల్ప్ చేస్తాం వాళ్ళు కూడా గణబాబు గారిని అప్రిషియేట్ చేయాలి. ఇంట్లో వాళ్ళే వాళ్ళ కుటుంబ సభ్యుల్ని మర్చిపోతే ఇంకా సమాజం ఏం గుర్తుపెట్టుకుంటుంది? అండ్ ప్రతి గొప్ప లీడర్లో చాలా పాజిటివ్స్ ఉంటాయి, చాలా అనుభవాలు ఉంటాయి. ప్రతి దగ్గర మనం నేర్చుకుని వాళ్ళు ఉన్న స్ట్రెంగ్స్ మనం కానీ ముందుకు తీసుకెళ్తే they live on through us, మన ద్వారా వాళ్ళు బతుకుతారు. అది కూడా నేను భావిస్తాను. మూర్తి గారిలో ఉన్న బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి అని బలాలన్నీ గుర్తు చేసుకుని, బలహీనతలు నాలో రానివ్వకుండా నేర్చుకుని, బలాలు నేర్చుకుని నేను ఇంకా ముందుకు తీసుకెళ్ళాలనే తత్వంలో పనిచేస్తూ ఉంటాను. ఆ విధంగానే ఇక్కడ గణబాబు గారు, ఇప్పుడు ఆయన అబ్బాయి మౌర్య కూడా ఉన్నారు కాబట్టి అప్పల నరసింహ గారిలో ఉన్న ఎంటైర్ లెగసీ అండ్ బలాలు, స్ట్రెంగ్స్ ఏమైతే వీళ్ళు కూడా ముందుకు తీసుకెళ్ళి మంచి కార్యక్రమాలు, అంటే వాళ్ళ రక్తదానం ఆల్రెడీ 360 మందికి డొనేషన్ ఇవ్వడం జరిగింది అంటున్నారు. నాకు ఎవరో బ్లడ్ డొనేషన్స్లో బాగా పనిచేసే వాళ్ళు చెప్పారు, the biggest cause of emergency deaths ఏంటి అంటే రక్తం దొరకకపోవడం. సో ఈ ఒకేజన్ ఇంత రక్తదాన శాంపుల్స్ క్రియేట్ చేయడం అనేది చాలా గొప్ప కార్యక్రమం. ప్రతి సంవత్సరం ఇలా చాలా సక్సెస్ఫుల్గా ఈ జరుగుతుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.